ఎప్పుడు పుట్టావు నువ్వు? ఈరోజు పదకొండు గంటలకా? రోజే వారం విధియ తదియ తదియా శుక్రవారం.
శుక్రవారం.
మీ అమ్మ కూడా శుక్రవారం పుట్టినట్టుందండి అమ్మ. నువ్వు పుట్టావా? మరి మీ అమ్మ ఇంటికి రావట్లేదంటే ఎలాగా చెప్పు. నీకు ఏం పేరు పెట్టను? లక్ష్మి పెట్టుకుందామా? శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ముందుగా నా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు కాబట్టి నేను వీడియోస్ ఇంకెన్నో చేయగలుగుతున్నాను. మీ అందరి సహకారంతోనే నేను ముందుకు దూసుకు వెళ్తున్నాను. అయితే నిన్న ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం తదియ నాడు మా కామధేనువుకి పుట్టినటువంటి గౌరీ డెలివరీ అయ్యిందండి, అంటే ప్రసవించిందన్నమాట. అయితే గౌరీ మా ఇంటి దగ్గర ఉండదని చాలా వీడియోస్లో చెప్పాను. ఎన్నిసార్లు ఇంటికి తీసుకొద్దామని ట్రై చేసినా రాలేదండి. మా వారిని చూసి అల్లిపోయేంత దూరం పారిపోతుందన్నమాట. ఆయన ఇంటికి తీసుకురావడానికి ట్రై చేసినందుకు ఇంటికాడ కట్టుకుంటే రేపొద్దుట ఈనిన తర్వాత మనకు మంచిగా అవుతుంది కదా అని చాలాసార్లు ట్రై చేసాము, అస్సలు సహకరించలేదు. మా వారిని పొడి చేసేదన్నమాట. ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయాము. ఇంకా ఒక టైంలో అమ్మేద్దామని కూడా అనుకున్నామన్నమాట. బేరగాడు వచ్చి కొనుక్కుంటానని చాలా ప్రాధేయపడి అడిగాడు. కానీ నేను అస్సలు ఏదైతే అదే అవుతుందని అస్సలు అమ్మడానికి ఇష్టపడలేదు. మా వారితో ఒకటే మాట చెప్పాను, దూడ ఈనిన తర్వాత దూడను పట్టుకుని వస్తే ఆవు మన ఇంటికి వచ్చేస్తుంది, ఇంకెక్కడే ఉంటుందని చెప్పాను ఆయనకి. ఆ రకంగానే అమ్మకానికి వచ్చినా కూడా అమ్మలేదు. నా మాట ఆలకించి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అయితే నేను ఇరవై నాలుగవ తేదీ నాడు ప్రసవించిందన్నమాట. మార్నింగ్ పదకొండు పన్నెండున్నర ప్రాంతంలో ప్రసవించిందంట. పాపం అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు బిల్డింగ్, పై ఫ్లోర్లో వాళ్ళు ఉన్నారు, కింద ఫ్లోర్లో ప్రసవించింది. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చెప్పాలంటే మాకు తెలిసిన వాళ్ళే, ఎందుకంటే మా వారు ఇక్కడ ఇక్కడ పుట్టబడి ఉన్నవాళ్ళు కాబట్టి టౌన్ అయినా అందరూ తెలుసు. ఇక్కడ ఆవులు గేదెలు ఉన్న వాళ్ళు కూడా ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఎవరిదో పూర్తిగా తెలియకపోయినా అందరికీ వార్త తెలియచేశారు. ఆ నోట ఆ నోట మా ఇంటికి వచ్చేసరికి ఏడు ఆ ప్రాంతాన్ని తెలిసింది. మా వారు తీసుకురావడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ చీకటిగా ఉన్న ప్లేస్ని చూశారు కదా, అక్కడే ఆవు ఉందంట. అయితే దూడని ఎత్తుకుని బండి మీద వేసేసారు. ఈయనకు అలవాటే, ఎందుకంటే కామధేను దూడలను కూడా ఇలాగే తీసుకుని వచ్చారు బయట. గౌరిని కూడా అలాగే తీసుకొచ్చారు ఇంచుమించుగా. అయితే దాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ గౌరీ రానన్నదంట, సస్యమేర రానని వెనక్కి వెళ్ళిపోయిందంట. పాపం ఈయన ఒక్కరే వెళ్ళారు, ఎవరు కూడా లేరు. అయితే ఇంక దూడ తీసుకుని వచ్చేసారనమాట. జింకపిల్ల చాలా చిన్నదిగా ఉంది కదా, తీసుకుని వచ్చేసారు. వచ్చిన తర్వాత కొద్దిసేపు ఇంట్లో పెట్టాను. అన్ని ముద్దులాటలన్నీ ఆడిన తర్వాత నాకే భయం వేసింది. ఒకవేళ కామధేనువు కానీ, కామధేనువు కాదు మన గౌరీ కానీ ఇంటికి రాకపోతే దూడను వదిలేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కదా అనే భయంతో నేను ఎత్తు బండి మీద కూర్చుని ఆవు ఉండే ప్లేస్కి అయితే వెళ్ళామండి. మాకు ఒక కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు ఉంది ఆవు. అయితే వెళ్ళేసరికి అక్కడే ఉంది ఆవు. దానిని బయట అదక్కరించాము రోడ్డు మీదకి. వాళ్ళకి ఉత్తరముఖంగా రోడ్డు ఉందన్నమాట. ఆ రోడ్డును ఒక ఒక ఇరవై అడుగులు వేసేసరికి మెయిన్ రోడ్డు తగిలింది. అదగాయించి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత రానంటుంది. అలా బుజ్జగించుకుని నేను దూడని ఎత్తేసుకున్నానన్నమాట. ఎత్తుకుని దాని ముందే నడిచాను. బండి మీద వేసాము. వేస్తే రానని వెనక్కి వెళ్ళిపోతుంది మా వారిని చూసి అని అనుకున్నాము. అప్పుడు నేను ఎత్తుకుని ఒక కిలోమీటర్ల పాటు దూరం నడుచుకుంటూనే వచ్చానండి. చాలా మొయ్యలేకపోయాను. అయినా సరే దానిని ఇంటికి తీసుకొచ్చుకోవాలి, మా వారిని అమ్మ వద్దు అని చెప్పాను కదా, లేకపోతే ఆయన కోప్పడతారు, ఇప్పుడు ప్రతిసారి నాకు ఏతనే అని బాధపడతారని ఉద్దేశంతో నేను చాలా చొరాయించాను. చొరాయించడమే కదా, మొండిగా ఎత్తుకుని తీసుకొచ్చానన్నమాట. కొంచెం ఇబ్బందిగా ఉన్న చోట ఒక మూడు నాలుగు చోట్ల దింపాను అంతే. ఫైనల్గా ఒక అతని సహకారంతో నేను బండెక్కి కూర్చున్నానండి. కూర్చుని ఆవుని వెనకాల కొట్టమన్నాను. కానీ ఆయన వచ్చేస్తుందండి అన్నారు. అంటే మా ఇంటికి దగ్గరగా వచ్చేసాము, ఇంకా చాలా దగ్గరగానే ఉంది. ఇంకా అక్కడ నడవలేక బండి ఎక్కేసి చూశాను, వచ్చేసింది ఆవు, చాలా బాగా వచ్చేసింది. చాలా హ్యాపీ అన్నమాట. ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత దూడని అయితే పైన ఉంచుకున్నాము. ఆవును కూడా పైకి రమ్మంటే రానని భయపడిపోయిందండి, ఒకవేళ జారిపోతాను అనే భయంతోనో ఎందుకో. అయితే దాన్ని బయటే ఉంచాము. కట్టబోతుంటేనేమో నన్ను చూసి పారిపోయింది అలా తూర్పు ముఖంగా మా వాళ్ళు ఉన్న ఇంటికి. ఇంకా దాన్ని అలా వదిలేసామన్నమాట. అయితే దూడని అయితే లోపల తీసుకొచ్చేసుకున్నాం. దానికి తాడు లేదండి. తాడైతే అప్పటికప్పుడు నేను తాడు అల్లాను. ఈ తాడుని చూసారు కదా నేను ఎలా అల్లానో, ప్లీజ్ ఒక కామెంట్ చేయండి, ఒక తృప్తి పడతాను నేను. మా చిన్నప్పుడు తాతయ్య గారు, అమ్మమ్మ తాతయ్య గారు తాడు అల్లేవారు గేదెలకి. మెయిన్ ముందు ఇలా అల్లుకునేవారు అనమాట. తర్వాత దాన్ని కాలుతాడు ముట్టుతాడు అనేది తర్వాత అల్లేవారు. అది నాకు చేత కాదు. ఈ రకంగా తాడు అల్లడం నాకు చేతన వదినండి. నేను చాలా హెల్ప్ చేసేదాన్ని అప్పుడు తాతయ్యకి.
ఆ అలవాటు ఉండడం వల్ల నేను చిన్న తాడు అల్లుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ తాడు అల్లినప్పుడు. అయితే లా బయట పడుకుంది, దాన్ని ఎత్తుకుని ముద్దాడనమాట. చాలా చిన్నగా పుట్టింది, జింక పిల్లలా ఉందన్నమాట. మామూలు అయితే వైట్ కలరే, కానీ పుట్టినప్పుడు దూడలు మాత్రం ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వస్తాయి, తర్వాత ప్యూర్ వైట్ వచ్చేస్తాయి. ఒక త్రీ మంత్స్ వచ్చేసరికి అలా అలా ఎన్నంట రంగు అంతా అలా చేంజ్ అయిపోద్ది అనమాట. మాకైతే కామధేనువుకి పుట్టినటువంటి గౌరీ, గౌరికి పుట్టినటువంటి దూడ తొలుసూరు సంతానం లక్ష్మి పేరు పెట్టుకున్నానండి. ఇప్పుడు చూసారా, లోపల పడుకోబెట్టేశాను దుప్పటి కప్పి. అయితే నైట్ పడుకునేటప్పుడు అయితే అస్తమాటు లెగిసిపోతుంది అనేసి మా ప్రసీద బుజ్జగిస్తుంది, ఏదో చంటి బిడ్డను బుజ్జగించినట్టు. అది బుర్రెత్తి చూపినప్పుడల్లా పడుకోబెడుతుంది. నేనే పక్కలో పడుకోనివ్వలేదు, నిదట్లో గట్రా లెగిసి తొక్కేస్తే చాలా భయం కదా చిన్నపిల్ల అనేసి నేనే పడుకోనివ్వలేదు, దాని పక్కలోనే పడుకుంటాను అన్నదన్నమాట. ఏది ఏమైనా ఈ సంతోషకరమైన విషయాన్ని మీతో పంచుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. శ్రీమాత్రే నమః. మీ అందరికీ ఈ వీడియో చూసిన తర్వాత మీ మంచి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని, మీ సపోర్ట్ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆవుకైతే రేపు మార్నింగ్ దానా, ఉలవలు, బెల్లం, గంట్లు దానా పెట్టాలి. ఈరోజైతే ఇంటికి వచ్చింది, పని అయితే సరిపోయింది. రేపేమో నాగుల చవితి, పూజా సామాగ్రి అంతా నేను తయారు చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇంటి తడిబట్ట అంతా పెట్టుకోవాలన్నమాట. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.